Bollywood ప్రముఖ నటుడు సైఫ్ అలీఖాన్ కుమారుడు ఇబ్రహీం అలీఖాన్ హీరోగా రూపొందిన ఫస్ట్ మూవీ నాదానియన్. షౌనా గౌతమ్ దర్శకత్వం వహించిన ఈ మూవీలో ఖుషీ కపూర్ హీరోయిన్గా నటించారు. కాలేజ్ బ్యాక్డ్రాప్లో సాగే డిఫరెంట్ లవ్ స్టోరీతో ఈ మూవీ రూపొందించారు మేకర్స్. ఈ మూవీ నేరుగా ఓటీటీలోకే రిలీజ్ కానుంది. ఈ మేరకు ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ ఈ మూవీ వివరాలు ప్రకటిస్తూ ఓ స్పెషల్ వీడియోను విడుదల చేసింది.
మార్చి ఏడు నుంచి నాదానియన్ మూవీ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానున్నట్లు తెలిపింది. ఓ క్లాస్ రూమ్ కు సంబంధించిన సీన్ ను వీడియోలో చూపించారు మేకర్స్. రొటీన్ కు భిన్నంగా ప్రేమంటే ఏంటి అని లెక్చరర్ అడిగితే హీరో తనదైన శైలిలో వివరిస్తాడు. అతడి మాటలకు హీరోయిన్ ఆకర్షితమవుతుంది. ఈ మూవీలో సునీల్ శెట్టి, దియా మిర్జా, మహిమా చౌదరి తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఈ హిందీ మూవీ ఏ ఏ భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది అనేది మాత్రం నెట్ఫ్లిక్స్ వెల్లడించలేదు.
Morning, class. Good morning.
Good morning, ma'am.
Settle down, everyone.
Miss Braganza.